బ్రహ్మంగారి మఠం మండలంలోని సోమిరెడ్డిపల్లె గ్రామ పంచాయతీ పరిధిలోని నరసన్నపల్లె ఎస్సీలకు రెండు వేల ఏడు సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో దాదాపు రెండు వందల యాభై మూడు ఎకరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కేటాయించడం జరిగింది. అందులో ఎస్సీలకు దాదాపు నూట ఇరవై మందికి పట్టాలు, డి డిఫారము, పాస్బుక్లు అయితే ఇచ్చారు. కానీ ఇంతవరకు అందులో భూమి చూపించిన పాపాన పోలేదు. సబ్ డివిజన్ చేసి భూములు చూపించండి అని ఏళ్ళ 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 తరబడి రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా ఈరోజు రెవెన్యూ అధికారులు స్పందించని పరిస్థితి. అందులో ఒక పది రోజుల కిందట బ్రహ్మంగారి మఠం మండలంలో శ్మశానం ఆక్రమించుకున్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఎస్సీలు వీళ్ళు కేవలం ఎస్సీలు వీళ్ళు ఏం చేయలేరనే ఉద్దేశంతో ఎస్సీలు కేటాయించిన భూమిని శ్మశానం అయితే ఆక్రమించారు. దాని అతని నుంచి అక్కడి నుంచి ఖాళీ చేపించి ఈరోజు ఎస్సీల భూముల్లోకి తీసుకొచ్చారు. శ్మశానం ఆక్రమించడమే పెద్ద తప్పు, అది పెద్ద నేరం. అట్లాంటి వ్యక్తికి ఎస్సీలు ఉండే భూముల్లో ఏ విధంగా చూపిస్తారని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు మండల వ్యాప్తంగా కేవలం దళితుల భూముల్లోని అగ్రవర్ణాలు ఈరోజు దాడి చేస్తూ ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. కేవలం ఈ నరసన్నపల్లె ఎస్సీలు వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు భూములు లేకపోతే అడ్డుకోలేరు అనే ఉద్దేశంతో ఈరోజు రెండు వందల యాభై మూడు మంది రెండు వందల మూడు యాభై మూడు ఎకరాలు నూట ఇరవై మందికి లబ్ధిదారులకు ఈరోజు భూములు చూపించిన పరిస్థితి. కేవలం కొద్దో గొప్ప డబ్బులు పెట్టుకొని లేదంటే అధికార బలంతో ఉన్న వాళ్ళకి మాత్రం ఆన్లైన్ చేపించి ఈరోజు సాగులో ఉన్నారు. డబ్బు లేని పేదవారు మాత్రం ఈరోజు భూముల కోసం తిరుగుతూ మా భూములు మా హద్దులు చూపించండి మేము చేసుకుంటామంటున్నా కూడా రెవెన్యూ అధికారులు పలకడం లేదు. దీనిపైన కలెక్టర్ గారు దృష్టి సారించి కలెక్టర్ గారు చొరవ చేసి ఎస్సీల భూములు పరిశీలించి వాళ్ళకు హద్దులు చూపిస్తే వాళ్ళు వాళ్ళకు సాధ్యమైన రీతిలో సాగు చేసుకుంటారు. వీళ్ళని అడిగితే రెండు వేల పదమూడులో క్యాన్సిల్ అయినాయి అంటున్నారు. రెండు వేల ఏడులో ఇచ్చిన పట్టాలు ఏ విధంగా క్యాన్సిల్ చేస్తారని మేము అడుగుతూ ఉన్నాం. మాన్యువల్ అడంగలు చూడండి, మాన్యువల్ వన్ బిల్ చూడండి, మాన్యువల్ అడంగలు వన్ బి చూసి ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో సోమిరెడ్డి నరసన్నపల్లె ప్రభునగర్ ఎస్సీలకు మాదిగలకు న్యాయం చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. ఎంతోమంది రెవెన్యూ అధికారులు ఎంఆర్ఓలు ఇక్కడ పనిచేసినా కూడా వీళ్ళకు న్యాయం చేయడం లేదు. దీనికి కేవలం రాజకీయ బలం, అండబలం, అంగబలం ఉంటేనే ఇక్కడ పలుకుతా ఉన్న పరిస్థితి ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు. రోజు రోజు రెగ్యులర్గా మీడియాలో వస్తున్నా కూడా దీనిపైన ఆర్టీఓ గారు కానీ ఎవరు కానీ చొరవ చేసుకోవడం లేదు. ఖచ్చితంగా ఒక రెగ్యులర్ ఎంఆర్ఓని నియమించి ఈ ఎస్సీ మాదిగలు ఏదైతే భూములు చేస్తూ ఉన్నారో కేటాయించినారో వాళ్ళకి అక్కడే పటాలు భూములు హద్దులు చూపించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము. ప్రభాకర్, సిపిఐ మండల కార్యదర్శి, భీమఠం.